Hi friends, welcome back to my channel. This is Pavithra Jagaadeesh. Welcome to daily vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అండ్ మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన ఛానల్లో అయితే కంటెంట్ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. అండ్ మన వీడియోస్ ఎంతో ఇంట్రెస్టింగ్గాను మోటివేషనల్గాను ఉంటాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసరికి మండే టు ట్యూస్డే వ్లాగ్ అండి. అండ్ మండే బిఫోర్ నేను కొన్ని పనులు చేసుకున్నాను. ఎందుకంటే ట్యూస్డే మేము బయటకు వెళ్తున్నాం అనమాట. అది ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది మీకు చూపిస్తాను. అండ్ ముందు రోజు అయితే నేను నైట్ నుంచి షూట్ చేశానండి, అంటే సోమవారం నైట్ నుంచి అండ్ మంగళవారం మధ్యాహ్నం వరకు. అండ్ ఇక్కడ వచ్చేసరికి మా పాపని అయితే చైర్ అయితే పట్టుకొని లెగుస్తుందండి. అదైతే చిన్న క్లిప్ అయితే షూట్ చేశాను, మెమరీగా ఉంటుందని. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ రూమ్ అయితే మా పాపకి బాతింగ్ చేయించిన తర్వాత ఇంకా ఎట్లా ఉంది ఏంటి, ఆ ముందు నైట్ ఎట్లా ఉంది ఏంటి అనేది చూపిస్తున్నానండి. ఇంకా ఒక్కసారి పడుకునే ముందు అయితే ఇంకా అన్నీ దులిపేసుకుంటాను. ఈ దులిపేసుకున్న తర్వాత నీట్గా అయిపోయిన తర్వాత అప్పుడైతే ఇల్లు అయితే ఒక్కసారి తుడిచేస్తానండి గబగబా అయితే. అండ్ డైలీ ఇలాగే జరుగుతుందండి. ఎందుకంటే పడుకునే ముందు కూడా నేనైతే రూమ్ అయితే క్లీన్ చేసుకునే పడుకుంటాను. ఎందుకంటే నాకు అలా డస్టీ డస్టీగా ఉన్నప్పుడు పడుకోవడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఒక్కసారి అయితే తుడిచేసుకుంటానండి రూమ్ అయితే, తుడిచే పడుకుంటాను అనమాట. ఆ రూమ్లో ఎలా పైన పడుకున్నా సరే నేనైతే కింద నీట్గా క్లీన్గానే ఉంటేనే ఆ ఇంట్లో నిద్ర పడుతుందండి ఆ రూమ్లో అయితే. నెక్స్ట్ ఇంకా ఎర్లీ మార్నింగ్ ట్యూస్డే అనమాట. అండ్ సిక్స్ థర్టీకి అయితే ఇంకా ఇల్లు తుడుచుకోవడం అవి ఏం లేకుండా ఇంకా తలస్నానం చేసేసి ఇంకా రెడీ అయిపోయామన్నమాట, హెడ్ బాత్ చేసేసి. అండ్ ఇప్పుడైతే ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది చూపిస్తానండి. మేము వచ్చేసరికి రెడీ అయిపోయాము. అండ్ మాకు తోడుగా అయితే మా ఫాదర్ అండ్ మా బ్రదర్ అయితే వచ్చారు. అండ్ నేనైతే ఇంకా వీడియో షూట్ చేస్తున్నానని మా పాపనైతే మా తమ్ముడికి అయితే ఇచ్చేసాను అనమాట. వాడైతే ఎత్తుకున్నాడు.
అండ్ ఇక్కడికి వచ్చేసరికి కృష్ణానది అయితే చాలా బాగుందండి. ఇక్కడైతే చాలా బాగా అనిపించింది అనమాట. వాటర్తో అండ్ ఫిల్అప్ అయిపోయి చాలా నీట్గా అనిపిస్తుంది అండ్ ప్రశాంతంగా ఉందండి వెళ్తున్నప్పుడు. ఇప్పుడు మేము వెళ్తున్నది సిక్స్ థర్టీ సెవెన్ అయిపోతుంది అనమాట. అట్లా సెవెన్కి అయితే బయలుదేరిపోయామండి. ఇంకా ఎండ అయితే చూసారా, చాలా ఎండ ఉంది. ఇప్పుడైతే ఒక టెంపుల్కి అయితే వెళ్ళాలనుకుంటున్నామండి. అది ఏ టెంపుల్ అండ్ దేనికోసం పర్పస్లో వెళ్తున్నామని చెప్పేసి మీకైతే చెప్తాను. ఇక్కడ చూడండి ఎంత బాగుందో.
అండ్ బయట అయితే క్లైమేట్ అయితే చాలా బాగుందండి. ఎండగా ఉన్నా సరే అండ్ కృష్ణానది దగ్గర నుంచి వెళ్తున్నాం కాబట్టి కొంచెం చల్లగానే ఉందన్నమాట. క్లైమేట్ అయితే చాలా బాగుందన్నమాట. అండ్ ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా బయలుదేరిపోయామండి. ఇంకా ఇక్కడ చూస్తూ ఉంటే చూడాలనిపించింది కొంచెం సేపు అయితే. అండ్ స్లోగానే డ్రైవ్ చేస్తున్నారండి, ఫాస్ట్గా కనపడుతుంది కానీ నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, సో అందుకే అట్లా కనపడుతుంది అనమాట. అండ్ ఇంకా నేను మా హస్బెండ్ అయితే బండి మీద ఇంకా బయలుదేరుతున్నామండి. వెనకాలైతే మా తమ్ముడు అండ్ మా ఫాదర్ అయితే వస్తున్నారు. అండ్ పాప అయితే నిద్రపోయిందంటండి, ఇంకా అలా నిద్రపోయిందంట. అండ్ అమ్మేది అని అడిగితే మా పాపని ఇంకా అప్పటి నుంచి స్టార్ట్ చేసిందంటండి అల్లరి అల్లరి. అండ్ ఇంకా నాన్ స్టాప్గా ఏడుపు ఏడుస్తూనే ఉందన్నమాట. నేను స్టార్టింగ్ అయితే ఏడవలేదు కానీ టెంపుల్ దగ్గరికి వచ్చేసే దగ్గర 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 టెంపుల్కి వస్తున్నాం అనేసరికి అమ్మేది అని అడిగాడంట మా తమ్ముడు. ఇంకా మా పాప అయితే ఇంక అప్పుడు గుర్తొచ్చి ఇంక అప్పటి నుంచి స్టార్ట్ చేసిందంటండి ఏడుపు. వాడు చెప్తున్నాడు అనమాట, ఇంకా మధ్యలో ఏడుస్తూనే ఉంది అలాగా, నేను అనవసరంగా అన్నాను అమ్మ ఎక్కడుందమ్మా అంటే ఇంకా స్టార్ట్ చేసింది అని అని చెప్పేసి. ఇంకా ఇంకా నేను నాకు తెలియదు కదా, ఇంకా ఫోన్ చేయలేదండి. బ్యాక్ సైడ్ అయితే వస్తున్నారు వాళ్ళు.
అండ్ సింపుల్గా అయితే నేనైతే ఈ శారీ కట్టేసుకున్నానండి. డ్రెస్ వేసుకుందాం అనుకున్నాను కానీ అయితే ఫీడింగ్ ఇవ్వాలి కదా, సో that నేనైతే శారీ వియరింగ్ చేశాను అనమాట. అండ్ సింపుల్గా అయితే నల్ల పూసలు అయితే పెట్టేసుకున్నానండి. నా ఇయర్ రింగ్స్ అయితే ఇయర్ రింగ్స్ లాగే ఉన్నాయి. బుట్టలు పెట్టుకుందాం అనుకున్నా కానీ బుట్టలు పెట్టుకోలేకపోయాను అనమాట. ఇంకెందుకులే అని చెప్పేసి, లేకపోతే మస్ట్ అండ్ షుడ్గా నేను బుట్టలు అయితే పెట్టుకుంటాను. నెక్స్ట్ అయితే నా ఇయర్ రింగ్స్ అయితే ఇయర్ రింగ్స్ పెట్టేసుకున్నాను అనమాట. అండ్ ఇక్కడ ఈ కొండ చూసారా, ఈ కొండలో అయితే పానకాల స్వామి అని చెప్పేసి వ్లాగ్ చేశాను కదండి. పానకాల స్వామి ఉంటారు. అగ్ని మొత్తం అంతా చల్లారడానికి అయితే పానకాలు పోస్తారని చెప్పేసి వ్లాగ్ అయితే చేశాను. అది కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, తప్పకుండా చూసేయండి ఎవరైనా చూడలేదు అనుకుంటే. అండ్ ఈ కొండ దాటుకొని వెళ్ళాలండి ఇది. అండ్ నియర్ బై చిన్న కాకాన్ అండి. చిన్న కాకాన్ దగ్గర శివాలయం అనమాట. చాలా పవర్ఫుల్. అండ్ ఇక్కడైతే చాలా బాగుంటుంది కూడా. అండ్ మేమైతే ఎర్లీ మార్నింగ్ అయితే బయలుదేరామండి. అండ్ అక్కడ డీటెయిల్స్ ఏంటి అనేది మీతో కూడా షేర్ చేసుకుంటానండి. ఇంకా ఈ లాంగ్ జర్నీ అయితే మీకు మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఇది ట్రావెల్ బ్లాగ్లా ఉంటుందనేసి ఇంకా ట్రావెల్ బ్లాగ్ అంతా చూపిస్తున్నాను అనమాట, ఎట్లా వెళ్ళాము ఏంటి అనేది. అండ్ వే కూడా ఇట్లా చూపిస్తున్నాను అనమాట. సింపుల్గా మీకు చూస్తే అర్థమైపోతుంది కదా. అండ్ నియర్ బై గుంటూరు అండి. గుంటూరు దగ్గర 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 అండి. అంటే వన్ అవర్ పట్టింది మాకు జర్నీ అయితే. అండ్ ఆఫ్టర్ లాంగ్ టైం అయితే మేము జర్నీ చేసామండి. అండ్ చాలా ఎండలో అయితే బాగా అలసిపోయామన్నమాట. ఇక్కడ చూసారా గ్రీనిష్ కలర్లో ఎంత ఎంత చెట్లు అయితే ఎంత బాగున్నాయో. అండ్ ఇలా చూస్తూ ఉంటే మటుకి అక్కడే ఉండిపోవాలనిపించిందండి. అక్కడ చాలా గ్రీనరిష్గా ఉందన్నమాట, గ్రీనిష్గా. అండ్ ఇంకా ఫైనల్గా అయితే మేము టెంపుల్కి అయితే దిగిపోయామండి. ఇంకా నేను మా హస్బెండ్ అయితే వచ్చేసాము. అండ్ మా తమ్ముడు అండ్ మా డాడీ అయితే రావాల్సింది. మా పాపను కూడా అక్కడ ఇచ్చేసాం అనమాట, పట్టుకుంటాడనేసి. అండ్ మేము ఇంకా ఇంకా టెంపుల్లో అయితే దిగిపోయాము. ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోతున్నానండి. అండ్ చెప్పులు కూడా ఇక్కడైతే ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ కౌంటర్లో అయితే మనకి పూజకి కావాల్సిన టికెట్స్ అన్నీ అవైలబిలిటీ ఉంటుందన్నమాట. నా బ్యాక్ సైడ్ ఉంది కదా అక్కడ. అండ్ టెంపుల్ వచ్చేసరికి అదండి. అండ్ ఇక్కడ వచ్చేసరికి పువ్వులు అవన్నీ ఇస్తూ ఉంటారనమాట. ఇక్కడైతే తులసి మాల ఇస్తూ ఉంటారు. అండ్ మనం టికెట్స్ తీసుకున్న దగ్గర తులసి మాల ఇస్తారనమాట. అండ్ మనకి కావాల్సిన కొబ్బరికాయలు ఇవన్నీ అవైలబిలిటీస్ ఉంటాయన్నమాట. అక్కడ కొంచెం రేట్ ఎక్కువే ఉంటుంది, ఎందుకంటే నియర్ బై టెంపుల్ కాబట్టి. అండ్ మా హస్బెండ్ నేను అయితే వచ్చేసాం అనమాట. మాకైతే ఫుల్ కళ్ళు తిరుగుతున్నాయండి, ఎందుకంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయకుండా వచ్చేసాం కదా. అండ్ పూజ కోసం అనమాట. ఇదేంటంటే రాహుకేతువుల పూజ అయితే చేస్తున్నారనమాట ఇక్కడ. సో మేమైతే ఎవ్రీ మంత్ అయినా చేయించుకోవచ్చు, అండ్ ఎవ్రీ ఇయర్ అయినా చేయించుకోవచ్చు, అండ్ మ్యారేజ్ డేస్ అప్పుడు చేయించుకోవచ్చు, బర్త్డేస్ అయినప్పుడు చేసుకోవచ్చు, అండ్ ఎప్పుడైనా ఈ పూజ అయితే చేసుకోవచ్చు అండి. వాట్స్ రీజన్ అనేది ఏ రీజన్ లేదు, రీజన్ లేకుండా మటుకి చేయించుకోవచ్చు అనమాట. అండ్ నేను మా హస్బెండ్ కోసం అయితే మా ఇద్దరం కలిసి చేసుకున్నాం అనమాట. ఈ పూజ మా మ్యారేజ్ కొత్తలో అయితే వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడైతే ఒకసారి అయితే వెళ్ళామన్నమాట. అలా ఎవ్రీ ఇయర్ వెళ్ళాలని లేదండి. అండ్ ఈ ఇయర్ అయితే అనుకున్నాం అనమాట. అనుకొని మేమైతే హైదరాబాద్ వెళ్ళిపోవాల్సి వచ్చిందనమాట. అనుకోని హైదరాబాద్ వెళ్ళిపోవడం అంటే మా హస్బెండ్ అయితే చేయించుకోవాలనుకున్నారు ఆయన. సో నేనైతే యాక్సెప్ట్ చేశాను, కానీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల వెళ్ళలేకపోయామన్నమాట. నెక్స్ట్ మళ్ళీ హైదరాబాద్ వెళ్ళి వన్ మంత్ ఉండి మళ్ళీ తిప్పి తిప్పి మళ్ళీ విజయవాడకు వచ్చే వరకు ఆ దేవుడైతే ఊరుకోలేదు. సో మళ్ళీ పూజ గుర్తొచ్చి ఇంకా పూజ చేసుకోవాలి కంపల్సరీ, ఒకసారి అనుకున్నాక కంపల్సరీ చేసుకోవాలి అని చెప్పేసి ఇంకా మళ్ళీ వచ్చామన్నమాట. అండ్ ఏదైనా పూజ అనుకుంటే మటుకి అది కంపల్సరీ చేసే వరకు ఆ దేవుడు ఊరుకోరండి. సో మేమైతే మాకు ఏది మొక్కు లేదు, ఏమీ లేదు, కానీ ఓన్లీ నోటితో వచ్చిందనమాట ఈ పూజ చేసుకోవాలి మంచి జరుగుతుంది అని అనేసి. సో ఆ దేవుడి కోసం మేమైతే వెళ్ళాము అనమాట, మాకు మంచి జరగాలనేసి. అండ్ మేము పూజ చేసుకోవాలి, ప్రశాంతగా ప్రశాంతత ఉండాలి అని చెప్పేసి ఇంకా మేమైతే టెంపుల్లో ఆ స్వామివారికి దర్శనం చేసుకొని టికెట్తో అండ్ మేము దర్శనం చేసుకొని కంప్లీట్ చేసేసుకున్నామండి.
అండ్ ఆ పూజకి కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ అండి. అంటే ఇప్పుడు మనం హస్బెండ్ అండ్ వైఫ్ కాబట్టి ఒకే టికెట్ మీద మనం పూజ అయితే చేయించుకోవచ్చు. అండ్ పిల్లల కోసం అయితే సపరేట్ అనమాట. హస్బెండ్ అండ్ వైఫ్కి మాత్రమే ఒకటనమాట. అండ్ పిల్లలకి ప్రతి ఇద్దరు పిల్లలు ఉన్నారంటే ఇద్దరికి రెండు టికెట్లు తీసుకోవాలండి అట్లాగనేసి. అండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇది మా మేము టూ థౌజండ్ కాస్ట్ ఉంటుందేమో అని ఎక్స్పెక్ట్ చేసాము, ఎందుకంటే లాస్ట్ టైం కూడా గుర్తులేదనమాట. హడావిడిగా వెళ్ళాము, ప్రశాంతంగా చేసుకొని వచ్చాము, కానీ ఆ కాస్ట్ అంత పట్టించుకోలేదండి. సో మేమైతే టూ థౌజండ్ కాస్ట్ అనుకున్నాము, కానీ అక్కడికి వెళ్ళేసరికి ఫైవ్ హండ్రెడ్కి చేశారనమాట. చాలా బాగా చేశారండి, చాలా మంచిగా డీప్గా చెప్పారు, చాలా బాగా చేశారనమాట. అండ్ ఆ పూజ కంప్లీట్ అయిన తర్వాత మనం శివాలయ శివాలయంలోకి వెళ్ళి దండం పెట్టుకోవాలి మల్లికార్జున స్వామికి. అండ్ ఇక్కడ వచ్చేసరికి మూడు దర్శనాలు చేసుకోవాలండి. గజస్తంభం నుంచి త్రీ రౌండ్స్ అయితే తిరగాలన్నమాట. త్రీ రౌండ్స్ కూడా మా తిరిగేసాము. తిరిగేసిన తర్వాత లోపల స్వామివారిని దర్శనం చేసేసుకున్నాము. అండ్ విఐపి టికెట్ ఉంటుందన్నమాట. ఇదేంటంటే దగ్గరగా దగ్గరగా వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా మేమైతే నాగేంద్ర స్వామిని పువ్వులు పెట్టేసి అభిషేకం చేసేసాము, పాలు కూడా పెట్టేసాం అనమాట. అండ్ ఇంకా దర్శనం చేసుకొని ఇంకా వచ్చేసాం బయటికి. ఇంకా బయటకు వచ్చి ఓన్లీ రోజు ఏంటంటే మనమైతే ప్రసాదం మాత్రమే తినాలండి. అంటే మనం కత్తితో కానీ వీటిని కోసినవి కానీ తినకూడదనమాట. ఓన్లీ ముద్దపప్పు అండ్ రైస్ అయితే ఆఫ్టర్నూన్ లంచ్ చేయాలండి. అండ్ ప్రసాదం అయితే ఇక్కడ తిన్నాం కదా, అదే బ్రేక్ఫాస్ట్ అనమాట, పులిహోర. ఇక్కడ ప కత్తితో ఏం చేసినా సరే పర్వాలేదు, తినచ్చు. ఎందుకంటే ప్రసాదం స్వామివారి గుడిలోది ప్రసాదం కాబట్టి అది ఎలా చేసినా సరే మనం తినచ్చు. అంతకు మించి మట్టుకి బయట ఏ వస్తువు అలాంటివి తినకూడదు. అండ్ ఫ్రూట్స్ తినచ్చు, నెక్స్ట్ మిల్క్ తాగొచ్చు, అండ్ డ్రింక్స్ తాగొచ్చు. అంత అంతకు మించి మనం కూరలు అవన్నీ తినకూడదు అనమాట. ఆ ఒక్కరోజు నిష్టగా చేయాలండి. అండ్ ఏదో మన జాతకంలో చెడు ఉంటేనే ఇది పూజ చేసుకోవాలని లేదండి. మన లైఫ్లో ప్రశాంతత కోసం మనం ఏదనుకున్నా అది జరగాలి అనుకుంటే మటుకి ఈ రాహుకేతువులు ఆపేస్తూ ఉంటారనమాట. సో మనం అక్కడే ప్రాబ్లం కట్ చేసుకుంటే మటుకి చాలా బాగుంటుంది. మనం ఏ పని చేసినా మటుకి ఆ దేవుళ్ళు అనుగ్రహిస్తారనమాట. సో that మనం రాహుకేతువుల పూజ అయితే మంచి మస్ట్ అండ్ should చేయించుకోవాలి ఇన్ your future life అనమాట. అండ్ ఇక్కడైతే నాగబాబు స్వామి, నాగమ్మ స్వామి ఉన్నారనమాట. ఇక్కడ దండం పెట్టేసుకొని ఇక్కడ చూసారా పుట్ట అనమాట ఇది. అండ్ ఒక్కసారి అయితే వ్యూ అంతా చూపిస్తున్నానండి, టెంపుల్ ఎట్లా ఉంది ఏంటి అనేది. ఇంకా మేము ఫైనల్గా ఇలా ఇంకా జనాలు చాలామంది ఉన్నారండి, కానీ ఇది వచ్చేసరికి ప్రసాదం ఇచ్చే టైం అనమాట స్వామివారికి. అండ్ మేము మార్నింగ్ సెవెన్ థర్టీ అట్లా బయలుదేరితే మటుకి మాకు వచ్చేసరికి ఇంటికి వచ్చేసరికి త్రీ అయిపోయిందనమాట. ఇక్కడ వచ్చేసరికి స్వామివారికి ప్రసాదం ఇచ్చే టైము ట్వెల్వ్ థర్టీ అనమాట.
అందుకే ఎవ్వరూ తిరగట్లేదండి. చుట్టూరు ఎవరు తిరగకూడదు కదా. సో that మా తమ్ముడైతే ఇంకా వీడియో తీయడానికి అయితే ఇంక వెళ్ళాడనమాట. అండ్ సింపుల్గా ఎవరు కొంతమంది అయితే ఒక రోజు అయితే నిద్ర చేస్తారు, కొంతమంది రెండు రోజులు, కొంతమంది మూడు రోజులు అట్లా నిద్రలు కూడా తీస్తారండి. ఇక్కడ చాలా మంచిదన్నమాట. మనం మన కోరిక మంచిది అనుకుంటే మటుకి తప్పకుండా మన కోరిక అయితే తీరిపోతుంది అనమాట ఇక్కడ. అండ్ ఇది కంప్లీట్ చేసుకున్న తర్వాత మేమైతే ఇంకా ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి రెడీ అయిపోతున్నామండి. నెక్స్ట్ వచ్చేసరికి మేము దారిలో అయితే మా డాడీ అయితే మా డాడీ అండ్ మా తమ్ముడు అయితే వెళ్ళిపోయారండి. మేము వచ్చేసరికి పాప కోసం అనమాట ఇక్కడికైతే వచ్చామండి. అది ఎక్కడికి ఏంటంటే గాడిద పాలు తీసుకోవడానికి అయితే వచ్చామండి. ఇంకా ఎండ చాలా ఉందన్నమాట. ఇంకా గాడిద పాలు కోసం అయితే దిగాము. ఎందుకంటే మా పాపకైతే కొంచెం గురకలా వస్తుందన్నమాట. అండ్ జలుబు కూడా బాగా చేస్తుంది. అండ్ ఇన్ ఫ్యూచర్ ఏం ప్రాబ్లమ్స్ ఏం లేకుండా ఉండాలంటే ఇవి కామన్ కాబట్టి అలా అని వదిలేయకూడదు కదా. అంటే సో మనం గురక వస్తుందన్నమాట. అంటే నిద్రపోయినప్పుడు గురక వస్తుంది కదా చిన్నపిల్లలకి, సో that అట్లా వస్తుంది. ఈ గాడిద పాలు కాస్ట్ ఎంత ఉంటుందంటే ఎక్కువ కాస్ట్ ఉంటుందండి. కానీ పాలు అయితే చాలా తక్కువ ఇస్తారనమాట. అండ్ ఇవి ఎక్కువ కూడా తాగకూడదు, కొంచెమే తాగాలన్నమాట. ఎంత లిమిట్గా తాగాలి. అలా ఒక ఒకటి రెండు మూడు సార్లు చేస్తూ ఉంటే మటుకి ఇంకా వీళ్ళకి గురక అనేది రాదు అని అంటారు పెద్దవాళ్ళు. సో that మేమైతే పాలు తీసుకున్నామండి. ఈ పాలు వచ్చేసరికి చాలా పలుచగా ఉంటాయండి. And pure water pure milk అయితే ఉండదు. అండ్ వాటర్లో ఒక ఒక స్పూన్ పాలు పోస్తే ఎట్లా ఉంటాయి అటే సేమ్ యాజ్ అయితే అట్లా ఉంటాయండి గాడిద పాలు అయితే. ఇంకా మీకు ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరైతే విజిట్ చేయొచ్చు. అండ్ దీనివల్ల ఏంటి అంటే కాళ్ళ నొప్పులు, గురక నొప్పులు అవి ఏంటి ఏమి లేకుండా, గురకలు ఏమి లేకుండా ఉంటాయన్నమాట. అండ్ ఈ పాలైతే మా పాప కోసం ఒక్కసారి అయితే తాగించేసానండి ఇంటికి వెళ్ళాక. అండ్ ఇంటికి వెళ్ళిన తర్వాత మా పాప తాగదేమో అనుకున్నాను, కానీ తాగేసిందనమాట పాలు. అండ్ దానిలో అయితే చాలా సాటిస్ఫాక్షన్ అనమాట. మరి ఈ పాలు ఎంత రేటు ఉన్నాయి ఏంటి అంటే ఇది మేమైతే హండ్రెడ్ రూపీస్కి అయితే తీసుకున్నామండి ఈ కొంచెం మిల్క్ అయితే. అండ్ పాలు కాస్ట్ అయితే టూ మచ్ కాస్ట్ అండి. ఎందుకంటే గాడిదలు ఎక్కువ ఉండవు కదా మనకి, రేర్గా ఉంటాయి కాబట్టి కాస్ట్ కూడా చాలా ఎక్కువే ఉంటుంది. మనకి ఆవు పాలు గేదె పాలులా కాదన్నమాట, ఇవి చాలా ఎక్కువ ప్రైసెస్ ఉంటాయి అన్నమాట. అండ్ ఫైనల్లీ ఇవాల్టి వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేయబోతున్నానండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి.